అందరికీ నమస్కారం. రాజకీయాల్లో ఒకరినొకరు విమర్శించుకోవటం సహజం. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని విమర్శిస్తారు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని విమర్శిస్తారు. ఇలా విమర్శించుకున్నంత వరకు ఎప్పుడు గొడవలు ఉండవు. ఎప్పుడైతే వ్యక్తిగత విమర్శలు వస్తాయో అప్పుడు ఖచ్చితంగా గొడవలు స్టార్ట్ అవుతాయి. ఈ వ్యక్తిగత విమర్శలు చేయడానికి ycp పెట్టింది పేరు. 2024లో ycp ఓడిపోవటానికి ఒక రకంగా ఈ వ్యక్తిగత విమర్శలు కూడా కారణమే. గతంలో ycp 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చాలా నీచంగా మహిళల పట్ల మాటలు మాట్లాడేవారు. కానీ ఓడిపోయిన తర్వాత కూడా దాని నుంచి ఏమాత్రం పాఠం నేర్చుకోవట్లేదు. ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గంలో ఇటువంటి వ్యక్తిగత విమర్శలు చేసి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి గారు ఆయన ఇంటి మీద దాడి చేయించుకున్నారు. అసలు ఏం జరిగిందో మీకు వివరంగా చెప్తాను. వీడియో మీరు చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే vemiReddy Prabhakar Reddy గారి భార్య ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆవిడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కొవ్వూరు నియోజకవర్గం నుంచి. యాక్చువల్గా ఈ ప్రశాంత్ రెడ్డి గారికి గతంలో పెళ్ళైంది, భర్త చనిపోవటం జరిగింది. ఆ తర్వాత ఈ vemiReddy Prabhakar Reddy గారిని పెళ్లి చేసుకున్నారు. ఆయన tdpలో ఉన్నారు. సో ఈవిడికి ఈ 2024 ఎలక్షన్లో టికెట్ దక్కింది. కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఆవిడ గెలిచింది. ఈ కొవ్వూరు నియోజకవర్గంలో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నల్లపరెడ్డి గారు ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు అని చెప్పి ఆవిడ ఆయన మీద కొన్ని విమర్శలు చేశారు. వ్యక్తిగత విమర్శలు కాదు, నియోజకవర్గాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారు అన్న దాని మీద విమర్శలు చేశారు. నియోజకవర్గంలో దోచుకుని తినడానికి పిహెచ్డి చేశారని చెప్పి ఆవిడ విమర్శలు చేశారు. ఆ విమర్శలు కేవలం నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి మీద ఉన్నాయి, వ్యక్తిగత విమర్శలు కాదు ఆవిడ.
ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో.
కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రం ఈ ప్రశాంత్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేశారు. చెప్తున్నాను కదా, ycp వాళ్ళకి ఎప్పుడూ నాలిక దురదగా ఉంటుంది బాగా. ఆ దురద ఇలాగ తీర్చుకుంటారు. మహిళ అని చూడుకోకుండా ఆవిడ మీద చాలా దారుణంగా వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో మీరే ఒకసారి వినండి.
vemiReddy Prabhakar Reddy గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు మచ్చలు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసిండేవాడు.
విన్నారు కదా, ఈ vemiReddy Prabhakar Reddy గారికి పెళ్లి చేసుకోవాలని ఉంటే గనక నల్లపరెడ్డికి చెప్పుంటే గనక నేనే ఒక కన్ని పిల్లనిచ్చి పెళ్లి చేద్దును, నియోజకవర్గంలో ఉన్నటువంటి నెంబర్ 1 ఆడపిల్లల్ని తెచ్చి పెళ్లి చేద్దును, ఈ ప్రశాంత్ రెడ్డి గారిని పెళ్లి చేసుకుంది ఈ కర్మ ఎందుకు పట్టింది వీడికి అన్నట్టు మాట్లాడారు. అంతేకాదు, ఆవిడతో నీకు ఎప్పటికైనా ప్రమాదమే, నీ దగ్గర ఎక్కువ కోట్లలో ఆస్తి ఉన్నది కాబట్టి నిన్ను లేపేయడానికి ఇప్పటి వరకు 2 సార్లు స్కెచ్ చేశారు అని చెప్పి మాట్లాడారు. అక్కడితో ఆగాడా? ఈ ప్రశాంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని కించపరిచేటట్టు ఈవిడ బెంగళూరులో పిహెచ్డి చేసింది, ముంబైలో పిహెచ్డి చేసింది, చెన్నైలో పిహెచ్డి చేసింది, ఆ పిహెచ్డి అంటే ఏంటో మీకు తెలుసులే అని చెప్పి కొన్ని కామెంట్లు చేయటం జరిగింది. ఇటువంటి వ్యక్తిగత విమర్శలు చేయటం వల్ల వైసీపీకి ఏమన్నా మేలు జరుగుతుందా? గత 5 ఏళ్ళు ఎలగబెట్టింది అదే మీరు. జనం వద్దురా బాబు మీరు అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. జనం ఖచ్చితంగా మనం ఏం మాట్లాడుతున్నామో అది గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు tdp వాళ్ళు వచ్చి ధ్వంసం చేసేసారు అని చెప్తున్నారు కదా, అది రాష్ట్ర ప్రజలందరూ గుర్తుండదు అది. కానీ మీరు మాట్లాడిన మాటలు మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. జనం అది మర్చిపోరు. మీ ఇంటి మీదకి వచ్చి కొంతమంది దౌర్జన్యం చేసి ధ్వంసం చేసి వెళ్ళిపోయారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, అది కొంతకాలమే గుర్తుంటది. కానీ మీరు ఒక మహిళని కించపరుస్తూ మాట్లాడిన మాటలు మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆ విషయం వైసీపీకి అర్థం కాదు ఎప్పటికీ. ఇక tdp విషయానికి వస్తే కనుక ఈ నల్లపరెడ్డి వ్యక్తిగతంగా ఒక మహిళ మీద విమర్శ చేశారని చెప్పి ఆయన ఇంటికి వెళ్ళిపోయి మీరు టీవీలు బద్దలు కొట్టేసి, ఫోన్లు బద్దలు కొట్టేసి, కార్లు తిరగబెట్టేసి మీ తోపులు అన్నట్టు ఫీల్ అయితే కనుక మిమ్మల్ని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళని బాగా గట్టిగా గుర్తుపెట్టుకున్నారు. ఇంకా బూతులకి ఫిక్స్ అని చెప్పి వాళ్ళని గుర్తుపెట్టేసుకున్నారు. వైసీపీకి బూతులకి పర్మనెంట్, వాళ్ళకి తన మన అనే తేడా ఉండదు. చెల్లి అక్క తమ్ముడు అనే భేదమే ఉండదు. ఎవరినైనా బూతులు తిట్టడం అలవాటు అయిపోయింది వాళ్ళకి. వాళ్ళ నోటికి దురద ఎక్కువ, బాగా సబ్జెక్ట్ పరంగా మాట్లాడడం రాదు. ఆవిడ ఒక విమర్శ చేస్తే దానికి తగ్గ సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పడం వీళ్ళకి రాదు. నోటికొచ్చింది ఏదో ఒకటి మాట్లాడేసి ఈ విధంగా దాడులు చేయించుకునే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు వాళ్ళు. మీకు కూడా నెగిటివ్ అవ్వాలి కదా. కానీ మీ దగ్గర ప్రభుత్వం మీదయ్యి అధికారంలో మీరుండి చట్టపరంగా చర్యలు తీసుకుంటే కనుక మీకు ప్రజల్లో మంచి పాజిటివిటీ వస్తుంది. మనం దారిని పోతూ ఉంటే బోల్డు కుక్కలు మురుగుతాయి. ప్రతి కుక్కకి సమాధానం చెప్పుకుంటా వెళ్ళాలంటే ఎక్కడ కుదురుతుంది మీకు? సో చట్టాన్ని ఎప్పుడు మీరు చేతిలోకి తీసుకోకూడదు. ఈ విధంగా ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేయడం కరెక్ట్ కాదు. tdp వాళ్ళది కరెక్ట్ కాదు. అదేవిధంగా ycp నాయకుడు నల్లపరెడ్డి మాట్లాడింది కూడా కరెక్ట్ కాదు. ఆల్రెడీ jagan గారు తల్లిని చెల్లిని గెంటేశారని చెప్పి పదే పదే మాట్లాడుకుంటున్నారు జనం. మళ్ళీ ఆ పార్టీలో నాయకులు ఎస్పెషల్లీ మహిళల మీద ఇలా కించపరిచేటట్టు మాట్లాడడం తప్పు కదా. విడదల రజనీ గారు ఏమీ అనకపోయినా, ఆవిడని అరెస్ట్ చేయడానికి వెళ్ళకపోయినా, ఆవిడ కారులో ఎవడో ఉన్నాడని చెప్పి పోలీసులు వాడిని తీసుకెళ్తానికి వస్తే కళ్ళంట నీళ్ళు తెచ్చేసుకోండి. ఒక బీసీ మహిళా నాయకురాలిని అని చెప్పి ఆవిడ హడావిడి ఆవిడ చేసుకుంది. అంటే మీ పార్టీలో ఉన్నటువంటి మహిళలే మహిళలు, పక్క పార్టీలో ఉన్నటువంటి మహిళలు మీరు గౌరవించరు. వాళ్ళని ఈ విధంగానే వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ వెళ్తే కనుక వైసీపీకి ఖచ్చితంగా డ్యామేజ్ జరుగుతుంది.